నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. వృశ్చిక రాశి రాహు సంచారం రెండు వేల ఇరవై ఐదు. ఇక వృశ్చిక రాశిని అనుసరించి రాహు చతుర్థంలో సంచారం చేస్తాడు. మే పంతొమ్మిదిన రాహు కుంభరాశిలో ప్రవేశించి పద్దెనిమిది నెలలు అక్కడే సంచారం చేస్తాడు. కుంభరాశి స్వస్థానం రాహుకి. చతుర్థం అంటే ఇల్లు, తల్లి, భావోద్వేగాలు, సౌకర్యాలు, వాహనాలు, ప్రాపర్టీ ఈ విషయాలు. ఈ సమయంలో వీరు ఇల్లు మారే అవకాశం ఉంటుంది. కొత్త ప్రదేశంలో స్థిరపడేది కూడా ఉండొచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేసేది ఉంటుంది ఈ సమయం అంతా కూడా పద్దెనిమిది నెలల సమయంలో. తల్లిగారి ఆరోగ్యంకి కొంత శ్రద్ధ అవసరం. అష్టమ గురు దృష్టి కూడా ఈ రాహు మీద కారణంగా ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. నిదానంగా మెరుగుపడేది ఉంటుంది. ప్రాపర్టీ రిలేటెడ్ ఇబ్బందులు ఉంటే వాటిని నివారించాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు రావచ్చు. దశమంలో కేతు సంచారం చేస్తాడు ఇదే సమయంలో కాబట్టి ఉద్యోగంలో శ్రద్ధ తగ్గి, ధ్యాస తగ్గి, పని నుండి విముఖత కలిగేది ఉంటుంది. కేతు డిటాచ్మెంట్ ప్లానెట్. ఇంటి నుండి పనిచేసేది ఎక్కువగా అలాంటి జాబ్స్కి ఇష్టపడతారు. ఫోర్త్ హౌస్ని చూస్తాడు కాబట్టి వృత్తికి సంబంధించిన సమస్యలు ఉంటే తలెత్తే అవకాశం ఉంటుంది. అవకాశాలు ఉన్న బాసుతో వివాదాలకు అవకాశాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఇంటి మరమ్మతుకు అవకాశాలు ఉంటాయి. నూతన అలంకరణ, వస్తు సేకరణకి సంబంధించి ఉంటుంది. కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం. ఈ సమయంలో బిజీగా ఉండే పరిస్థితులు ఎదురవుతాయి. Please subscribe.